గౌరవ పెద్దలు శాసనసభ్యులు ఇబ్రహీంపట్నం మల్లు రంగన్న గారి యొక్క సారథ్యంలో నేడు ఇబ్రహీంపట్నం చెరువులో మేము చాలా జరిగింది. కానీ మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మత్స్యకార కుటుంబాలు ఆదుకోవడం. గత ప్రభుత్వం లాగా లెక్కల్లో మాత్రం కాకుండా ఒక విలువ ద్వారా, ఒక సాంద్రత ద్వారా ఆ కుటుంబాలను ఆదుకునే విధంగా మేము రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ 3వ తేదీ నుంచి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈ కార్యక్రమం ప్రారంభించాం. రేపటితో నవంబర్ 20తో రాష్ట్ర వ్యాప్తంగా చేప పిల్లల పంపిణీ ముగుస్తుంది. మా యొక్క లక్ష్యం, మా ధ్యేయం ఏంటంటే మత్స్యకార కుటుంబ యొక్క సమస్యలను తీర్చడం, వారిని ఆర్థికంగా బలోపేతం చేయడం కోసం మాత్రమే. మీరు చూడొచ్చు, 2024 సంవత్సరం గాను జాతీయ భారత ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి అంతర్గత చేపల ఉత్పత్తి కేంద్రం కింద ఒక పథకం కింద రావడం జరిగింది. అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఘనత. తెలంగాణ రాష్ట్రంలో 226 కొత్త సంఘాలు ఏర్పాటు చేయడం, అదేవిధంగా 8,000 పైచిలుకు సభ్యులను చేర్చడం, 32 జిల్లాల్లో ఫిషరీస్ అవుట్లెట్ ఏర్పాటు చేయడం, అదేవిధంగా జీవిత బీమా కింద 139 కోట్ల రూపాయలు భారత ప్రభుత్వం యొక్క ఖాతా జమ చేయడం. ఇది రేవంత్ రెడ్డి గారి ఘనత, రేవంత్ రెడ్డి యొక్క ధ్యేయం.
ఇబ్రాహీంపట్నం మత్స్యకారుల అభివృద్ధి కోసం నిధులు కేటాయించారు.
100% ఇబ్రాహీంపట్నం హైదరాబాద్కి అతి దగ్గరలో నుండి ఇబ్రాహీంపట్నం నియోజకవర్గానికి ముఖ్యంగా మీరు చూడొచ్చు, షేరిగూడ అదేవిధంగా కోయిలలో 47 కోట్లతో రాష్ట్ర వ్యాప్తంగా అయ్యే నూతన మార్కెట్కి రేవంత్ రెడ్డి గారు దానికి మంజూరు చేయడం ఇది నియోజకవర్గ ప్రజలకు అదృష్టంగా భావిస్తున్నాను. హైదరాబాద్కి అతి దగ్గరలో 13 ఎకరాల భూమితో 47 కోట్ల వ్యయంతో ఇంటిగ్రేటెడ్ ఫిష్ మార్కెట్ ఏర్పాటు చేస్తున్నాం. దానికి రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా దేశవ్యాప్తంగా వచ్చి పేర్చే విధంగా అత్యాధునిక అంగులతో ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యంగా మా యొక్క ఉద్దేశం ప్రతి జిల్లాలో ఫిష్ క్యాంటీన్ ఏర్పాటు చేయడం, అదేవిధంగా ప్రతి నియోజకవర్గంలో ఫిష్ స్టాల్ ఏర్పాటు చేయడం, తద్వారా ఉపాధి మత్స్య సంపదని పెంచే విధంగా ఒక పంచవర్ష ప్రణాళిక ఏర్పాటు చేసుకున్నాం మేము. ముఖ్యంగా మత్స్యకారులకు ఎలక్ట్రికల్ వెహికల్ ఇచ్చే విధంగా, అదేవిధంగా మహిళా మత్స్యకారులకు కిట్స్ ఇచ్చే విధంగా, దానికి తోడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మత్స్యకార సంపదను పంపిణీ చేసే విధంగా, ఉత్పత్తి చేసే విధంగా ఫోన్ వాహనాలు ఇస్తున్నాం. మేము ఏదైనా చేసే కూడా మత్స్యకార కుటుంబాలకు నేరుగా, ప్రత్యక్షంగా, పరోక్షంగా అందించే విధంగానే ముందుకున్నాం తప్ప ఎప్పుడు కూడా మేము లెక్కల్లో కూడా ఎక్కడ కూడా మేము తప్పు చేసేలేదు.
ఇబ్రాహీంపట్నం.
చెరువు ప్రక్షాళనకి ఏమైనా చర్యలు?
100% ఇప్పుడు 25 లక్షల రూపాయలు 10 ప్రాంతాలకు డబ్బు అవుతుందని చెప్పారు. ఫిషరీ డిపార్ట్మెంట్ పరిశీలిస్తామని చెప్పాను. అదే ఎమ్మెల్యే గారు కూడా దానికి తోడ్పడిస్తామని చెప్పారు. మున్సిపల్ చైర్మన్ గారు ప్రత్యక్షం అయింది కాబట్టి ఈ అందరి సహకారంతో ఇబ్రాహీంపట్నం చెరువుని మేము కాపాడుకుంటాం. అదేవిధంగా మాసబ్ ట్యాంక్ చెరువు ఉంది, మాసబ్ ట్యాంకు అక్కడ కూడా మినిమం దాదాపు 2 ఎకరాల వరకు కబ్జా చేయడం జరిగింది. చుట్టుపక్కల ఇక్కడ కూడా చెరువులను కాపాడే విధంగా రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ తీసుకొచ్చారు కాబట్టి తద్వారా మా కుటుంబాలకు, మత్స్యకార కుటుంబాలకు రేవంత్ రెడ్డి గారు మరో భగీరథ అవుతున్నారు. మా చెరువుల కుంటలు కాపాడుతున్నారు. ఇంతకు ముందు మా చెరువు కుంటలు దోచుకొని ఫామ్ హౌస్ కట్టుకున్నారు, విల్లాలు కట్టుకున్నారు, ఎన్నో బిల్డింగ్ కట్టుకున్నారు. కానీ ఆ చెరువుల కుంటలు కాపాడే విధంగా రేవంత్ రెడ్డి గారికి, వారి యొక్క ప్రభుత్వానికి మత్స్యకార కుటుంబము, మత్స్యకార కుటుంబ సభ్యులందరూ తోడుగా నిలవ ఉంటారు, ఉండబోతున్నారు కూడా.
మురుగునీరు రాకుండా ఏం చర్యలు తీసుకుంటారు?
అంటే ఇప్పుడు హైదరాబాద్ మున్సిపల్, మన ఇబ్రాహీంపట్నం మున్సిపల్ సంబంధించిన వ్యవహారాలు కాబట్టి ఆల్రెడీ మన తుర్కయాంజాల్ మున్సిపాలిటీ కానివ్వండి, అదేవిధంగా ఇబ్రాహీం చెప్పాము. ఈ మనం ఇచ్చే చేప, వేసే చేపల వల్ల మురికి వచ్చడం వల్ల చర్మం జరుగుతుంది కాబట్టి మీరు ఈ విషయాన్ని ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోండి. చెరువుకు కుంట సంబంధించిన దానిలో ఎలాంటి మురికి రాకుండా ప్రత్యేక ఒక మీరు లైన్ తీసుకో చెప్పాము. కానీ వారు దానికి సంబంధించిన ఆర్థిక వనరులు చెప్పారు. కాబట్టి ఎక్కడ కూడా చెరువులకు కూడా ఇబ్బంది కలిగే ఏ పనిని కూడా మేము చేయము. చెరువులను కాపాడుతాము, కాపాడి తీరుతాము.